అగ్నిహోత్రం జరుపుకున్నాం. ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు ప్రపంచంలో. రకరకాలు వ్రతాలు, పూజలు, అర్చనలు, మొక్కులు, తొక్కులు బోలెడున్నాయి. శైవులు ఒక రకం, వైష్ణవులు ఒక రకం, అయ్యప్ప భక్తులు ఒక రకం, సాయిబాబా భక్తులు ఒక రకం, అన్ని రకరకాల పూజలు ఉంటాయి. ఇది ప్రత్యేకమైనదని చెప్పాయి శాస్త్రాలు. కేవలము దేవతలు మాత్రమే చేయగలిగేది అగ్నిహోత్రం అన్నారు. మిగతా అందరూ చేస్తారు, ఎవరైనా చేయొచ్చు, పెద్ద అర్హత అవసరం లేదు, క్వాలిఫికేషన్ అవసరం లేదు. కానీ ఈ అగ్నిహోత్రం చేయాలంటే క్వాలిఫైడ్ ఉండాలి, సెలెక్టెడ్, ఎవరు పడితే వాళ్ళు చెయ్యలేం. ఎందుకు అంటే ఇది అత్యంత ఉత్తమోత్తమ కర్మ అన్నారు. మరి మారెమ్మ దేవత ప్రతిష్టాపన సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకున్నాం. చాలా మంది ఇక్కడ ఉన్నారు, చదువుతున్నారు స్కూళ్ళల్లో, కొంతమంది కాలేజీలో చదువుతున్నారు, కానీ వాళ్ళకి శాస్త్రాలు తెలియదు. భగవద్గీత తెలుసా? ఎంతమంది చదివారు నాకు చెప్పండి. ఇక్కడ కనీసం గాయత్రి మంత్రం వచ్చా? అర్థం తెలుసా? అది కూడా తెలియదు. కానీ మనమంతా కూడా భారతదేశంలో పుట్టాము, హిందువులమని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఒకటో, మీరు రైలు ఎక్కి ఉంటారు చాలామంది. రైల్లో first class, second class, third class అని ఉంటుంది. ఉంటుందా? మీ జోబులో ఎన్ని పైసలు ఉంటే ఆ క్లాసులో ఎక్కొచ్చు. మీ జోబులో 2000 ఉన్నాయనుకోండి, ఎక్కడ? First class. జోబులో 500 ఉంటే సెకండ్ క్లాస్. 100 రూపాయలు ఉంటే ఏమీ లేకపోతే ఆ టాయిలెట్ దగ్గర పోయి కూర్చోవాలి, టికెట్ లేకుండా టాయిలెట్స్ దగ్గర కూర్చుంటారు వాళ్ళు. ఏమీ డబ్బులు ఇవ్వలేని వాళ్ళు, పేదవాళ్ళు ఉంటారు కదా, పేదవాళ్ళే కావచ్చు, ఏమైనా కావచ్చు, మనకు తెలియదు. వాళ్ళు ఏం చేస్తారు, టికెట్ డబ్బులు టికెట్ తీసుకొని వాళ్ళు దాక్కుంటారు, టాయిలెట్లో దాక్కుంటారు, లేదా అక్కడెక్కడో దూరంగా కూర్చుంటూ ఉంటారు. అలాగా ధర్మకార్యాలు పుణ్యకార్యాలు కూడా 3 రకాలు ఉన్నాయమ్మా. సాత్వికము, రాజసికము, తామసికము. First class, second class, third class అని. ఇదేమిటి అగ్నిహోత్రము? First class compartment. First class కంపార్ట్మెంట్లో ఏసీ ఉంటుంది, ఎవ్వరు ఏమనరు, హాయిగా ఉంటుంది కదా. అలాగా ఈ అగ్నిహోత్రం అనేది ఫస్ట్ క్లాస్ కార్యక్రమం అని చెప్పారు. సెకండ్ క్లాస్ కార్యక్రమం ఏంటి? సెకండ్ క్లాస్ భక్తి ఏమిటి అంటే, దేవతల్ని పూజిస్తాం మనం. పూజించి ఏం చేస్తాము? గారెలు, బూరెలు, పులిహోర, దద్దోజనం ఇవన్నీ నైవేద్యాలు పెడతారు కదా. అదేమిటి? సెకండ్ క్లాస్ భక్తి అన్నారు.
ఇదేమిటి ఫస్ట్ క్లాస్ ఇక్కడ మనం సమర్పించేసాం, మళ్ళీ రావు మనకు. తీసుకోవచ్చా? తీసుకుంటే ఏముంది అక్కడ? బూడిదే. అదే మన దేవతలకు గారెలు బూరెలు అన్నీ చేసి పెడతాం, మళ్ళీ తీసుకుంటామా లేదా? అవకాశం ఉంది అక్కడ. ఇంకా థర్డ్ క్లాస్ అంటే ఏమిటి? పశువులను చంపడం. ఇప్పుడు 3-4 మేకలు ఉన్నాయి మనకు సిద్ధంగా మారెమ్మ కోసం, 4 మేకలు. అది తామసిక భక్తి అన్నారు. తామసికం అంటే కింది స్థాయి అని చెప్పారు. కాబట్టి మనం ఎప్పుడూ పై స్థాయికి పోవడానికి ప్రయత్నం చేయాలి. తనకు లేకపోయినా తన కడుపు మార్చుకొని ఒకరికి అన్నం పెట్టేది ఏమిటి? ఫస్ట్ క్లాసు ఉపకారం అంటారు. దేవతలు అంటారు. వాళ్ళ కడుపు మార్చుకొని కూడా పక్కవాడికి సేవ చేస్తారు, ఉపకారం చేస్తారు. ఫస్ట్ క్లాస్ అది. సెకండ్ క్లాస్ అంటే ఏంటి? తను తిన్న తర్వాత కొంత ఇతరులకు దానం చేస్తారు, అన్నదానమో ఏదో దానం. Second class. Third class అంటే ఏమిటి? తను చెయ్యకపోగా ఏం చేస్తాడు? ఉన్నది కూడా లాక్కుంటాడు. కాబట్టి వాళ్ళని రాక్షసులు అంటారు. కాబట్టి మనం ఎప్పుడూ పై స్థాయికి పోవాలి. పాసు మార్కులు వస్తే 35 పాసు మార్కులు, 50 వస్తే సెకండ్ క్లాస్, 80 వస్తే ఫస్ట్ క్లాస్ కదా. ఈ 3 క్లాసులు అంతటి ఉన్నాయా లేవా? బియ్యం కూడా అంతే. వడ్లు బియ్యం ఉంటాయి. నూకలు కొంటే ఎంత? 10 రూపాయల కిలో. బియ్యం కొంటే 25, 40 రూపాయలు. బాసుమతి బియ్యం 100 రూపాయలు, 150, 500, 1000 రూపాయల బియ్యం కూడా ఉన్నాయమ్మా. అంటే పై స్థాయికి పోయిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు పై స్థాయికి పోవాలనుకుంటున్నారా కింది స్థాయికా చెప్పండి? ఎప్పుడూ కూడా 35 మార్కులు వచ్చాయి చాలు అనుకోరు ఎవరు. ఈ నెక్స్ట్ టైం 45 తెచ్చుకుందాం అనుకుంటాడు కదా. 50 వచ్చిన వాడు ఏమనుకుంటాడు? 35 తెచ్చుకోవాలనుకుంటాడా? ఎంత? 70 తెచ్చుకోవాలనుకుంటాడు. మీరు ఆ విధంగా ఆలోచిస్తే ముందుకు పోతారు. ఈ దొరికిందే చాలు, ఉన్నదే చాలు, ఇదే బాగుంది, ఈ పూట కడుపు నిండితే చాలు అని ఎవరు అనుకుంటారో వాళ్ళు అక్కడ కూడా ఉండరు, ఇంకా దిగజారిపోతారనమాట, పడిపోతారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎక్కువ ఆలోచించాలి, ఎక్కువ ముందుకెళ్ళాలి, ఎక్కువ సేవ చేయాలి, ఎక్కువ ఉపకారం చేయాలి, ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ దానం కూడా చేయాలి. కొంతమంది ఉంటారు సంపాదిస్తూనే ఉంటారు, కూడబెడుతూ ఉంటారు, తినడానికి కూడా టైం ఉండదు, కానీ దానం అనేది ఉండదు. వాళ్ళు పందికొక్కులాగా జమ చేస్తూ ఉంటారు.
తినడానికి టైం ఉండదు, టీ తాగడానికి టైం ఉండదు. లేదండి మా ఆయనకు టైమే ఉండదండి, ఎప్పుడు వస్తాడో ఏమో మాకే తెలియదు అసలు. Business busy, America America Bombay Calcutta తిరుగుతూ ఉంటాడు మా ఆయన అని చెప్తుంది ఆమె సంతోషంగా. వాడు తినక సంపాదించి ఏమవుతాడు? క్యాన్సర్ అల్సర్ వచ్చి టపిమని చేస్తాడు. సమయానికి తినకపోతే కూడా జబ్బులు వస్తాయి. కాబట్టి మంచి పని కోసం తినకుండా ఉంటే జబ్బులు రావండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉపవాసం ఉన్నారు మీరు, అంతా తిన్నారా? తిన్నవాళ్ళు ఎంతమంది ఇందులో? తినలేదు, ఒక్క పొద్దున్నారు. మేము కూడా తినలేదు మీలాగే. మేము ఈరోజు, మీరు ఒక్కరోజే, ఈరోజు మాకు రోజు ఇదే ఒక్క పొద్దే. రోజు మధ్యాహ్నం 1 గంటకు తింటాం మేము. మరి ఏమైంది, మాకు రోగాలు వచ్చాయా? అడ్డం పడ్డామా? క్యాన్సర్ వచ్చింది? ఏమీ లేదు. కాబట్టి మంచి పని కోసము తిండి మానుకున్నా ఎటువంటి నష్టము లేదు. చెడ్డ పని కోసం మానుకుంటే మాత్రం రోగాలు వస్తాయి. కాబట్టి మనము ఒక్క పొద్దు ఉండండి, ఉపవాసం ఉండండి, భక్తి చేయండి, ఏమి నష్టం లేదు. ఎవ్వరు చెడిపోరమ్మా, ఏ కుటుంబం కూలిపోదు. కానీ తాగడం, తినడం, తందనాలాడడం, జూదం ఆడడము, పేకాట ఆడడము, బెట్టింగులు ఆడడము, లాటరీ టికెట్లు కొనడము, ఎన్ని రకాలుగా నాశనం అవుతున్నారంటే పల్లెటూళ్ళల్లో చెప్పడానికే వీల్లేదు. మేము ఎక్కడా, మాది హైదరాబాద్, అసలు హైదరాబాద్ మాది. ఇప్పుడు వచ్చి అక్కడ ఉంటున్నాం అంకాపూర్లో ఆశ్రమంలో. ఇక్కడికి వచ్చాం ఈరోజు అనుకోకుండా. మరి వచ్చినప్పుడు ఏమిటి అంటే మంచి మాటలు చెప్పాలి, మనుషులు బాగుపడే మాటలు చెప్పాలి. తాన తందాన అంటే సరిపోదు. కాబట్టి మరి చెడు అలవాట్లు, చెడు లక్షణాలు, చెడు ఆలోచనలు విపరీతమైపోయాయి. భర్త భార్యను భరించలేకపోతున్నాడు, భార్య భర్తను సహించలేకపోతుంది, పిల్లలను తల్లిదండ్రులు ఓర్చుకోలేకపోతున్నారు, అన్నదమ్ములు ఒకరికొకరు స్నేహం లేదు. ఇలాగా అత్తమామలైతే అసలే ఇష్టం లేదు, ఆడబిడ్డలు ఇష్టం లేదు, ఎవ్వరు ఇష్టం లేదు. ఎవరమ్మా నీకు ఇష్టము అంటే దిక్కులు చూస్తున్నారు. పోనీ భర్తనైనా ప్రేమిస్తున్నావా, గౌరవిస్తున్నావా అంటే అది కూడా తక్కువే. ఆ భర్త సంపాదించినంత వరకే. ఆయన సంపాదన పోయిందనుకోండి, ఏదో కాలో చెయ్యో ఇరిగింది, ఏదో క్యాన్సర్ గీన్సర్ వచ్చిందంటే అది కూడా ఆ భక్తి కూడా ఉండదు. కాబట్టి ఇటువంటి వాతావరణంలో మనం ఉంటున్నాము. కారణం ఏమిటి అంటే సత్సంగము లేదు, ధ్యానము లేదు, యజ్ఞము లేదు, భజన లేదు, కీర్తన లేదు, ఏదీ లేదన్నమాట. వండుకోవడం, తినడం, తినడం, వండుకోవడం, ఇంతే, ఇంతకు మించి లేదు. సత్సంగం చేస్తారా ఎవరైనా? ధ్యానం చేస్తున్నారా? ఏది లేదన్నమాట. ఏది లేనప్పుడు జరిగేది ఇదే. కాబట్టి మనము మారాలి, మన జీవిత విధానం మారాలి, ఆలోచన విధానం మారాలి. పిల్లలకు మంచి నేర్పండి. పిల్లలను తీసుకెళ్లి టీవీల ముందు కూర్చోబెడుతున్నారు, పిల్లలకు సెల్ ఫోన్లు ఇస్తున్నారు, సర్వనాశనం చేస్తున్నారు, తర్వాత జుట్టు పట్టుకొని ఏడుస్తున్నారు.
కాబట్టి మనం సత్సంగము, విద్వాంసులను, పండితులను, గురువులను పిలవాలి, ఆదరించాలి. వారిని పిలిచి సత్సంగం ఈరోజు వచ్చాం మేము, వచ్చారు, వెళ్ళిపోయారు, అయిపోయింది. మళ్ళీ పిలవాలి. ఎప్పుడో నెలకొకసారి, 2 నెలలకొకసారి పిలిచి ఏం చేయాలి అంటే బ్రెయిన్ వాష్, బుద్ధి శుద్ధి చేయించుకోవాలి. అప్పుడు ఏమిటంటే జీవితాలు బాగుంటాయి, ఆలోచనలు బాగుంటాయి. కాబట్టి ఆ పని జరగడం లేదు ఊళ్ళలో. వండుకోవడం తినడం, ఆ వండుకోవడం తినడం, అది కూడా రకరకాల వంటలు. ఇంకా యూట్యూబ్ ఉండనే ఉంది, అందులో చూడ్డము, పన్నీర్ వండుకుందామా, లేకపోతే మష్రూమ్ వండుకుందామా, లేకపోతే మీల్ మేకర్లు వండుకుందామా, ఇవన్నీ అయిపోయాయి, పాత పడిపోయేవి, కొత్తవి ఇంకేమైనా ట్రై చేద్దామా అనేటటువంటి ప్రోగ్రామింగ్లో మహిళామణులంతా ఉన్నారు. భర్త వస్తే కూడా వడ్డిచ్చే ఓపిక కూడా లేదు. అక్కడ ఉంది పో, ఆ టేబుల్ మీద ఉంది తినిపో, నీకు ఎప్పుడు నేను చేసేది తినడం ఈ పనులే చేసుకుంటూ ఉండాలా, నేను సీరియల్ చూడొద్దా, మంచి సీరియల్ వస్తుంది ఇప్పుడు అని తల్లి ఆ భార్య భర్తకు తిండి పెట్టడం లేదు. పిల్లలు వస్తే కూడా పట్టించుకోవట్లేదు తల్లులు. సీరియల్ చూడాలి, అల్లరి చేయకు పో, బయటికి పో అని. ఆ సీరియలే ముఖ్యమైపోయింది సంసారం కంటే. కాబట్టి ఇటువంటి భయంకరమైన వాతావరణం ఉన్నది ఈనాడు. నేను చెప్పేది అబద్ధమా నిజమా చెప్పండి. కాబట్టి ఇది మార్చాలి, మారాలి అంటే ఏం చేయాలి? ఎవరో రారు, ఏ గవర్నమెంట్ రాదమ్మా ఇంట్లోకి, ఏ పార్టీ వాళ్ళు రారు, ఏ మోడీ రాడు, ఏ రాహుల్ గాంధీ రాడు, ఇంట్లోకి వచ్చి ఇల్లు చక్కబెట్టడు. కాబట్టి ఎవరి ఇల్లు వాళ్ళు చక్కబెట్టుకోవాలి, బాగు చేసుకోవాలి. తల్లి పిల్లల్ని సక్రమంగా పెంచాలి, భార్య భర్తకు సరైన మార్గదర్శనం చేయాలి. భార్య భర్తకు గురువు అని చెప్పారు. ఎందుకంటే అటువంటి శక్తి ఉంది భార్యలో, తల్లి లోపల. ఆమె ఏం చేస్తుందంటే ఏమీ లేదు. కాబట్టి స్త్రీలు తమ కర్తవ్యం మర్చిపోయారు. బ్యూటీ పార్లర్లు, ఫ్యాషన్ పెరేడ్లు, మేకప్లు అవసరమా అని ఆలోచించడం లేదు. పల్లెటూళ్ళల్లో కూడా బ్యూటీ పార్లర్లు అయిపోయారు. ఎందుకు బ్యూటీ పార్లర్లు? ఇవన్నీ రంగులు రుద్దుకొని ఎవరికి చూపించుకోవడానికి అని ఆలోచించడం లేదు. నీ కొడుకు, నీ కూతురు, నీ భర్త, నీ ఇంట్లో కుటుంబ సభ్యులు గొప్పవాళ్ళు కావాలి, వాళ్ళు పద్ధతిగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి. అందుకోసం నువ్వేం చేయాలో ఆలోచించు, మంచి పద్ధతులు నేర్పించు, అలవాట్లు నేర్పించు, చక్కగా తీర్చిదిద్దు. నిన్న ఉమెన్స్ డే చేసుకున్నాం. ఉమెన్స్ డే అంటే ఏమిటి? ఉమెన్స్ డే అంటే సంసారాలు వదిలేసి ఊళ్ళ మీద పడ్డామా? ఏమిటి ఉమెన్స్ డే? ఉమెన్స్ డే అంటే మాతృశక్తిని గౌరవించడము. ప్రతి తల్లి తన కర్తవ్యాన్ని సక్రమంగా నెరవేరిస్తే ప్రతిరోజు ఉమెన్స్ డేనే.
పోలీస్ స్టేషన్లు ఎందుకు పెరుగుతున్నాయి? కోర్టులు ఎందుకు పెరుగుతున్నాయి? క్రైమ్ రేట్ ఎందుకు పెరుగుతుంది అంటే తల్లి సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వడం లేదు పిల్లలకి. తల్లి ట్రైనింగ్ ఇవ్వకపోతే ఏ టీచరు, ఏ గురువు ఏమీ చేయలేడమ్మా. మేము కూడా ఏమి చేయలేం. మన బంగారం బాగుంటేనే కంసాలి నగలాగా తయారు చేస్తాడు. బంగారమే కల్తీ ఉంటే ఎవరేం చేస్తారు? ఇంకా తల్లి పునాది వేస్తేనే గురువులు గోడలు కడతారు. తల్లి పునాది వేయడం లేదు, మంచి అలవాటు నేర్పడం లేదు. సినిమాలు నేర్పిస్తుంది, షికార్లు నేర్పిస్తుంది, ఫ్యాషన్ ఫ్యాషన్ నేర్పిస్తుంది తల్లి. దాంతో పిల్లలు ఏమవుతున్నారు? ఫ్యాషన్ పెరీడ్ బొమ్మల్లాగా తయారవుతున్నారు. కాబట్టి సత్సంగం చేసుకోవాలి, గురువులను పిలవాలి, ఆదరించాలి, వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకోవాలి. బోడి తెలివితేటలు చూపించకూడదు. గురువులు చెప్పినట్టు వింటే సంసారాలు బాగుపడతాయి, ఊర్లు బాగుపడతాయి. ఏ పోలీసులు అవసరం లేదు, ఏ కోర్టులు అవసరం లేదు. గురువులు అంటే భక్తి లేదు, భయము లేదు, శ్రద్ధ లేదు. అందుకే ఈ రకంగా మారిపోయారు అందరూ కూడా. కాబట్టి శ్రద్ధాసక్తులు పెంపొందించుకోండి, భక్తి ప్రపత్తులు పెంపొందించుకోండి, గురువులను ఆదరించండి, సత్సంగం చేయండి, వాళ్ళు చెప్పిన మాటలు నెత్తికి ఎక్కించుకోండి. అప్పుడే జీవితాలు బాగుపడతాయి.